HEMA tho muchatlu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఒక మిరాకిల్ పౌడర్ చూపిస్తాను. దీంతో మీకు రెండు ఉపయోగాలు, అదేంటో ఇవాళ చూసేద్దాం. ఈ వీడియో చివరిలో దాన్ని ఎలా వాడాలో కూడా మీకు చూపిస్తాను. రండి చూసేద్దాం. ఒక మెజర్మెంట్ కప్పు తీ అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. వాము, జీలకర్ర, సోంపు, ధనియాలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక కప్పు జీలకర్ర, వాము, సోంపు, ధనియాలు అన్నీ విడిగా వేపుకోవాలి. ముందు ధనియాలు ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే ధనియాలు పెద్దగా ఉంటాయి కదా, తొందరగా వేగమన్నమాట. అందుకని ధనియాలు ఫ్రై చేసుకుందాం. సోంపు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మంచి సువాసన రావాలి. ఇలా గెరిటితో తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున ఫ్రై అవుతాయి, పైన ఫ్రై అవ్వవు. తర్వాత జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒకదాని తర్వాత ఒకటే చేసుకోవాలండి, లేదంటే కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఉన్నాయి కదా, అవి ఒకటి తొందరగా ఫ్రై అవుతాయి, కొన్ని లేట్గా ఫ్రై అవుతాయి. సో దేనికది సపరేట్గానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఇనుప బాండి వాడడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయని పెద్దలు చెప్తున్నారు. ఇప్పుడు వాము వాముని మనం అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మనం అప్పుడు వాము వేసుకోవాలి. ఆ ఐరన్ కడాయి ఉన్న వేడికి ఆ వాము వేగిపోతుంది, సరిపోతుంది. అది చిన్నగా ఉంటుంది కదా, ఎక్కువసేపు వేపితే మాడిపోతుంది. తర్వాత అన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టుకుని బాగా ఆరిపోవాలన్నమాట, వేడి ఉండకూడదు. అలా వేడి లేకుండా ఉంటేనే మెత్తగా పౌడర్ లాగా అవుతాయి. వేడి మీద చేస్తే ఆ వేడి హీట్కి ఆవిరి వస్తుంది, కొంచెం చెమ్మ వస్తుంది అనమాట. అందుకని మీరు ఆరిపోయినాకే ఇలాంటిది బ్లెండర్లో వేసుకుని చక్కగా మిక్సీ చేసుకుంటే పౌడర్ లాగా అవుతుంది. ఇలా పౌడర్ అయితే సరిపోతుందండి, మరీ మెత్త పౌడర్ అవ్వక్కర్లేదు, కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది. ఇలా ఒక కంటైనర్లోకి తీసుకుని దాంట్లో కొంచెం ఒక స్పూను దాల్చిన చెక్క పొడి కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఇలాంటి డబ్బాలో పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలో మీకు చూపిస్తాను చూడండి. ఒక స్పూన్ పౌడర్ తీసుకోవాలి. ఒక స్పూన్ పౌడర్ తీసుకుని గ్లాసులో వేసుకోవాలి. వేసుకొని ఒక glass of hot water hot water పోసుకొని గ్లాస్ నిండా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా తర్వాత దీన్ని ఐదు నిమిషాలు ఇలా పక్కన పెట్టుకుని తాగితే, ఇలా తాగటం వల్ల చాలామంది గ్యాస్తో ఇబ్బంది పడతారు కదా, ఆ ఇబ్బంది తగ్గిపోతుంది. రెండో విధానం ఏంటంటే, ముందుగా ఇలా ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ తీసుకోవాలి. ఒక స్పూన్ పౌడర్ తీసుకుని దాన్ని నోట్లో వేసుకుని వేడి నీళ్ళు తాగేయాలి. టైం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇలా మార్నింగ్ టిఫిన్కి ముందు, ఈ మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్కి ముందు తాగితే వెయిట్ లాస్ తొందరగా అవుతుందండి. నేను చాలా రోజుల నుంచి ఇలా ట్రై చేస్తున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. Please like, share, subscribe.
Please subscribe చేయండి, లైక్ చేయండి ప్లీజ్.